AP deputy CM Pawan Kalyan ఇవాళ కృష్ణా జిల్లాలో పర్యటించనున్నారు. కంకిపాడు మండలం గుడివర్రులో పంచాయతీరాజ్ గ్రామీణ పట్టణ అభివృద్ధి శాఖ చేపట్టినటువంటి అభివృద్ధి పనులను పరిశీలించబోతున్నారు. అనంతరం గుడివాడ మండలంలోని మల్లయ్యపాలెం గ్రామానికి చేరుకుంటారు. అక్కడ రక్షిత తాగునీటి పథకానికి సంబంధించిన కార్యక్రమాలను పరిశీలిస్తారు పవన్. ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇవాళ కృష్ణా జిల్లాలో పర్యటించబోతున్నారు. కంకిపాడు మండలం గుడివర్రులో పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ చేపట్టిన అభివృద్ధి పనులను పరిశీలిస్తారు పవన్ కళ్యాణ్. అనంతరం గుడివాడ మండలంలోని మల్లాయపాలెం గ్రామానికి చేరుకుంటారు. అక్కడ రక్షిత తాగునీటి పథకానికి సంబంధించిన కార్యక్రమాలను పరిశీలిస్తారు పవన్. నేడు కృష్ణా జిల్లాలో పర్యటించబోతున్నారు AP deputy CM Pawan Kalyan. పలు అభివృద్ధి పనులను పరిశీలించబోతున్నారు పవన్ కళ్యాణ్. అనంతరం మల్లయ్యపాలెంలో ఆయన గ్రామంలో ఉన్నటువంటి రక్షిత తాగునీటి పథకానికి సంబంధించిన పనులను పరిశీలించబోతున్నారు. AP deputy CM Pawan Kalyan ఈ రోజు కృష్ణా జిల్లాలో పర్యటించబోతున్నారు. వాటర్స్ వర్కర్స్ అధికారులతో సమస్యలపై చర్చించబోతున్నారు పవన్ కళ్యాణ్. మరి కాసేపట్లో కృష్ణా జిల్లాకు AP deputy CM Pawan Kalyan పర్యటించబోతున్నారు. పలు అభివృద్ధి పనులకు ఆయన పరిశీలించబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ జయరాజ్ అందిస్తారు. జయరాజ్.
మాధవి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ రోజు కృష్ణా జిల్లా పర్యటన చేయబోతున్నారు. రెండు నియోజకవర్గాల్లో ఆయన అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా సమీక్షిస్తారు. రోడ్డు నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రారంభోత్సవం, ఆ తర్వాత గుడివాడ నియోజకవర్గం మల్లాయపాలెంలో ఆ వాటర్ ట్యాంక్ ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. రెండు ఇటు పెనమలూరు నియోజకవర్గం, అదేవిధంగా అటు గుడివాడ నియోజకవర్గం, రెండు నియోజకవర్గం కృష్ణా జిల్లాలో ఈరోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటించబోతా ఉన్నారు. వరుసగా పవన్ కళ్యాణ్ వరుసగా క్షేత్రస్థాయికి వెళ్తున్నారు. క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి అధికారుల పనితీరు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ప్రజల సమస్యలు, అక్కడ ఉన్నటువంటి రోడ్లు, స్థానికంగా ఉన్నటువంటి అనేక రకాలైన సమస్యలు ఏమైతే ఉన్నాయో వాటి పట్ల పవన్ కళ్యాణ్ దృష్టి సారించారు. ఆయన శాఖ పరిధిలో ఉన్నటువంటి అన్ని అంశాల పట్ల కూడా ఇప్పటికే దశల వారీగా సమీక్ష చేస్తున్నారు. ఎక్కడైతే నిధుల కొరత ఉందో, ఎక్కడైతే పనులు ఆగిపోయాయో, ఎక్కడైతే ఇచ్చిన హామీలు నెరవేరలేదో వాటిని తక్షణమే ఆ పూర్తి చేయడానికి కావాల్సిన కార్యాచరణ కూడా పవన్ కళ్యాణ్ రూపొందిస్తా ఉన్నారు. దీనిలో భాగంగానే ఇటీవల కాలంలోనే ఉత్తరాంధ్రలో పర్యటించారు. అక్కడ ఉన్నటువంటి వివిధ రకాల అంశాల పట్ల కూడా పవన్ కళ్యాణ్ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా స్థానికంగా ఉన్న అనేక రకాలైనటువంటి అంశాలను కూడా ఆయన పరిశీలించారు. వాటికి కావాల్సినటువంటి పనులు మంజూరు చేశారు. నిధులకు సంబంధించి కూడా అంశాలన్నీ కూడా ఆయన పూర్తి స్థాయిలో సమీక్షించినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ రోజు కృష్ణా జిల్లాలో ఇటు పెనమలూరు, అటు గుడివాడ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పరిస్థితులు కూడా సమీక్షించబోతున్నారు. స్థానికంగా ఉన్నటువంటి అధికారులతో కూడా ఆయన మమేకమవుతారు, ప్రజలతో మమేకమవుతారు. అక్కడ ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల పట్ల కూడా పవన్ కళ్యాణ్ సానుకూలంగా స్పందిస్తా ఉన్నారు. స్థానికంగా ఉన్నటువంటి అనేక రకాలైన అంశాల గురించి కూడా ప్రజలు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తే తప్పకుండా పరిష్కారం అవుతాయనేటటువంటి భరోసాని ఇవ్వగలుగుతా ఉన్నారు. దీంతో ఈ రోజు పవన్ కళ్యాణ్ ఇటు కంకిపాడు మండలం గొడవర్రు, అదేవిధంగా గుడివాడ మండలం మల్లాయపాలెంలో కూడా రెండు ప్రాంతాల్లో కూడా పవన్ కళ్యాణ్ పర్యటన మరికొద్ది సేపట్లో ప్రారంభం కాబోతా ఉంది. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా అటు గ్రామీణాభివృద్ధి శాఖ, ఇటు నీటిపారుదల శాఖ కూడా ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితి. మొత్తం మీద చూస్తే పవన్ కళ్యాణ్ క్షేత్రస్థాయిలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, క్షేత్రస్థాయిలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, ఎన్నికల హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్ని కూడా పూర్తి స్థాయిలో దశల వారీగా అటు నెరవేర్చే దిశగా పవన్ కళ్యాణ్ పర్యటన సాగుతుంది.
Okay okay
మొదటిసారిగా అధికారం చేపట్టి డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొదటిసారిగా కృష్ణా జిల్లా పర్యటనకు వస్తున్నటువంటి సందర్భంగా అధికారులు, అదేవిధంగా అటు జన సైనికులు, ఇటు బీజేపీ, టీడీపీ నాయకులు పెద్ద ఎత్తున తరలి వెళ్లి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసేటటువంటి ప్రక్రియ చేపడతా ఉన్నారు.
okay
మాధవి.
okay, thank you Jayaraj.